ఏపీ రాజకీయాల్లో వైసీపీ పార్టీకి మరో ఎదురు దెబ్బ అనుకోవచ్చు. ఏదైతే సీనియర్ నేత అయినటువంటి గతంలో చిలకలూరుపేటకి ఎమ్మెల్యేగా పనిచేసి ఇప్పటికి కూడా వైసీపీ పార్టీలో కొన్ని కొన్ని కార్యక్రమాలకు ఉంటున్నటువంటి సీనియర్ నేత ఈరోజు టీడీపీలో చేరనున్నారు. ఏదైతే గతంలో చిలకలూరుపేటకు పనిచేసినటువంటి మర్రి రాజశేఖర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఏదైతే వైసీపీ పార్టీని వీడి ఈరోజు టీడీపీలోకి చేరబోతున్నారో. అయితే ఇప్పటికే ఆయన గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ ఇప్పుడు ఎమ్మెల్సీగా గెలుపొందారు చిలకలూరుపేట నుంచి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కూడా ఏదైతే సీనియర్ నేతలు అయినప్పటికీ కూడా ఏదైతే వైసీపీ పార్టీలో వాళ్ళకి సరైన అవకాశాలు రాకపోవడం, జగన్మోహన్ రెడ్డి మాటిచ్చి నిలబెట్టుకోకపోవడం వల్లే పార్టీని వీడుతున్నట్లయితే అతను చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ప్రభుత్వం లేనప్పుడు కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి నిలబెట్టుకోకపోవడం వల్లనే మేమంతా పార్టీని వీడుతున్నాం అన్నట్టయితే ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఎవరైతే పార్టీని వీడి వెళ్తున్నారో వాళ్ళంతా కూడా పార్టీలో వాళ్లకు మర్యాద లేకపోవడము, మరి ఎప్పటి నుంచో పార్టీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మేమంతా పార్టీతోనే నిలబడ్డాము, కానీ ఇప్పుడు ఎవరైతే మధ్యలో వచ్చారో వాళ్ళంతా కూడా మర్యాద ఇవ్వకపోవడం వల్లనే మేమంతా పార్టీని వీడుతున్నామంటూ కూడా ఆయన ఒక ఆరోపణ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఎవరైతే రాజశేఖర్ ఉన్నారో ఆయన బయటికి వెళ్ళకపోవడానికి కారణాలు చెప్పదో అందరూ అనుకున్న విషయాలు ఏంటంటే అవి ఇంతకుముందు ఎవరైతే చిలకలూరుపేట నుంచి పనిచేసినటువంటి రాజశేఖర్ ఉన్నారో అప్పుడు చిలకలూరుపేటకి ఎంపీగా పనిచేసినటువంటి రజనీతో ఏవైతే అప్పుడు గొడవలు ఉన్నాయో ఆ గొడవల కారణంగానే అందులోనూ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట ఇచ్చి మాట నిలబెట్టుకోకపోవడం వల్లే ఈ కారణాల వల్లే తను వైదొలుగుతున్నట్టు పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు కూడా తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఎమ్మెల్సీ గా ఉన్నారో ఆయన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. కానీ దాన్ని ఇంకా ఏదైతే మండలి ఉందో దాన్ని ఇంకా ఆమోదించడం జరగలేదు. అయితే ఇప్పటి వరకు ఎవరైతే సీనియర్ నేతలు వైసీపీ పార్టీ నుంచి వీడుతున్నారో వాళ్ళంతా కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు మర్యాద లేదు, ప్రభుత్వం లేనప్పుడు కూడా ఆ సీనియర్ నేతలకు మర్యాద లేకుండా పోతుంది. ఎవరైతే చిన్నపాటి కార్యకర్తలుగా ఉండి ప్రభుత్వాన్ని నిలబెట్టారో వాళ్ళకి ప్రభుత్వం పట్ల కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆ పార్టీ నుంచి కానీ మర్యాద లేకపోవడము, ఎవరైతే జూనియర్ ఎవరైతే కొంతమంది నేతలు ఉన్నారో అదే కొంతమంది జూనియర్గా కానీ కొంత కార్యకర్తలకు కానీ వాళ్ళ నుంచి కూడా ఏదైతే మర్యాద లేకపోవడం వల్లే ఇదంతా జరుగుతుందని అయితే ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే చిలకలూరు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు తను ఆ నియోజకవర్గంలోని ప్రజలకు కానీ వాళ్ళ ఆదరణ కానీ చాలా బాగా పొందానని, తర్వాత ఎంపీగా పనిచేసిన వారితో కూడా నాకు వాదనలు జరిగాయి. దాని తర్వాత కూడా నేను ప్రజల కోసమే పనిచేశాను. తర్వాత ఉన్నటువంటి వాదనలు కూడా పక్కన పెట్టి నేను పార్టీ తరపున పనిచేయడం జరిగింది. తర్వాత ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మర్యాద లేకపోవడం వల్ల నేను బయటికి వెళ్తున్నట్లయితే చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు సాయంత్రం 6 గంటలకు సీఎం చంద్రబాబు సమక్షంలో ఈరోజు టీడీపీ పార్టీలోకి రాజశేఖర్ చేరనున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే కొంతమంది వైసీపీ కార్యకర్తలు కావచ్చు, అటు పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, కొంతమంది ఏదైతే ఇప్పుడు ఆరోపణలు చేశారో రాజశేఖర్ వాళ్ళు వాటి పట్ల కూడా ఇంకా స్పందిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పార్టీని మోసం చేస్తూ వేరే టీడీపీ కూటమిలో కానీ అటు టీడీపీలో కానీ వెళ్తున్నారు. ఇది నేపథ్యంలో ఏదైతే పార్టీని వీడిన వారిని కూడా కఠినంగా శిక్షించాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఈయన ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు జరిగినటువంటి పనులు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా నేను సవ్యంగా పార్టీ తరపు నుంచి ఆ నియోజకవర్గం ప్రజలకు నేను అందించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే పార్టీ ఉందో నా పార్టీ తరపున కూడా టీడీపీలో చేరిన తర్వాత కూడా పార్టీ తరపున నేను అదే ప్రజలకు కూడా నేను సేవ చేస్తూ ఉంటాను పార్టీ తరపు నుంచి అయితే అని చెప్పడం జరిగింది. కెమెరామెన్ నరేందర్తో Nagavani, hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.